Hi hello friends, welcome back to our channel. ఈ రోజు అయితే నేను మా దగ్గరలో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి టెంపుల్ కి అయితే వచ్చేసాను. ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ కి అయితే చాలా చరిత్ర అయితే ఉంది. అదంతా ఇప్పుడు గుడి ఆవరణాలను చూపించుకుంటూ ఆ హిస్టరీ మొత్తాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తూనే ఉండండి.
ॐ श्रीमातायै नमः।
పైన అయితే మనకు అమ్మవారు అయితే కనిపిస్తున్నారు. రాక్షసుని సంహరించుకుంటూ త్రిశూలధారిని దర్శనం అయితే ఇస్తారనమాట మనకి. గుడి గోపురం కూడా చాలా రకాల రంగులతోటి మెరిసిపోతుంది. ధ్వజస్తంభం కూడా గోల్డ్ కలర్లో మెరిసిపోతుంది. సరే, లోనకైతే వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. మనమైతే ఇప్పుడు చూస్తున్నాం అమ్మవారి జన్మస్థలం. అమ్మవారు ఇక్కడే వెలిసారనమాట. ఈ గుడికైతే ఒక చరిత్ర ఉంది ఫ్రెండ్స్. ఆ చరిత్ర అనేది నేను మా తాత ద్వారా అయితే తెలుసుకున్నాను. ఒకప్పుడు ఇదంతా అడవి అనమాట. ఇప్పుడు ఈ గుడి ఉన్న ప్రదేశంలో ఒక పెద్ద చింత చెట్టు అయితే ఉండేది. ఈ చింత చెట్టు కిందనే ఒక పెద్ద పులి అనేది నివాసం కొనసాగించేది అనమాట. జనం యొక్క రాకపోకలు కొనసాగిస్తున్నా సరే పెద్ద పులి అనే వీళ్ళని ఏమి అనేది కాదంట. అది చూసిన జనం కూడా చాలా ఆశ్చర్యపోయేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత పులి అదృశ్యం అవడంతో అక్కడ ఉన్న జనం కనకదుర్గ అమ్మవారే అని చెప్పి అనుకొని ఆ చింత చెట్టు కింద ఒక అమ్మవారిది ఫోటో పెట్టేసి పూజలు అయితే కొనసాగించేవారు. కాలక్రమేణా భక్తుల కోరికలను తీర్చే చల్లని తల్లిగా వెలిసిందని, ఎలా అయినా గుడి నిర్మించాలని చెప్పేసి అప్పుడు ఆ గ్రామ పెద్ద అయినటువంటి శ్రావణపు వెంకట నరసయ్య గారు ఆలయ నిర్మాణం కోసం అని చెప్పేసి స్థలాన్ని అయితే దానం చేశారనమాట. కంచర్ల జగ్గారెడ్డి మరియు మరికొందరు భక్తులు కలిసి గుడిని అయితే నిర్మించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో అమ్మవారిని అయితే ప్రతిష్ఠ అయితే చేయడం జరిగింది ఇక్కడ. కాలక్రమేణా భక్తుల కోరికలను తీర్చే చల్లని తల్లి పెద్దమ్మ తల్లిగా వెలవడం జరిగింది ఇక్కడ. భద్రాద్రి జిల్లాలోనే రెండవ అతిపెద్ద పుణ్యక్షేత్రం ఈ పెద్దమ్మ తల్లి పుణ్యక్షేత్రం.
धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఈ గుడి ప్రాంగణంలో అన్నపూర్ణాదేవి మందిరం, సరస్వతీదేవి మందిరం అయితే ఉంటాయన్నమాట. ఈ అన్నపూర్ణాదేవి మందిరంలో అన్నప్రాసన కార్యక్రమాలు అయితే జరుపుతారు. సరస్వతీదేవి మందిరంలో అయితే అక్షరాభ్యాసం లాంటి కార్యక్రమాలు అయితే జరుపుతారనమాట. ఆదివారం వస్తే భక్తులతో కిటకిటలాడిపోతుంది ఈ టెంపుల్ అనేది. ఇక్కడున్న చెట్టుకి ఉయ్యాళ్ళు కడితే సంతానం లేని వారికి సంతానం అందుతుందని చెప్పి భక్తుల నమ్మకం. అలానే ఇక్కడ చూసినట్లయితే అమ్మవారికి ధరించినటువంటి చీరలు భక్తులకు అందించాలని చెప్పేసి చీరలను అయితే అమ్మడం జరుగుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది గుడి యొక్క ఆవరణం అనమాట. మనం ఇప్పుడైతే భక్తుల యొక్క తలనీలాలు సమర్పించే ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. దాని తర్వాత అమ్మవారికి సమర్పించే జంతు బలిని కూడా చూపించబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మముగన్న మాయమ్మ మమ్మేలు పెద్దమ్మ అంకమ్మ చరితమే విందాము, దీవించమని వేడుకుందాము. మముగన్న మాయమ్మ పెద్దమ్మ అంకమ్మ చరితమే విందాము, దీవించమని వేడుకుందాము.
పూర్వదేవంగుణవిషయాయాం శుభప్రదం శ్రీమాన్ శ్రీమాన్ గోత్రోద్భవస్య గోత్రం పానుగోత్ర గోత్రోద్భవస్య పూర్ణనామధేయస్య కోటేశ్వరనామధేయస్య వరుణ్ నామధేయస్య వర్షిత్ నామధేయస్య చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృత్త్యర్థం పెద్దమ్మ తల్లి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ వాహన యంత్ర నరఘోష దుష్టగ్రహ దోష నివృత్తి సిద్ధ్యర్థం మమ వ్యాపార అనుకూలత బల సిద్ధ్యర్థం.
వస్తుంది.
ఫస్ట్ యూట్యూబ్లో వీడియో నీకు నా పక్కన ఆరు
గుళ్ళ గంట కదా అయ్య గారు.
అన్నిటి కొట్టినా అన్నిటి కొట్టినా
ఓకే, thank you అండి.
నాకు నాకు వీడియో పెట్టాలి రోజు.
వస్తుంది, అందులో వస్తుంది, వస్తుంది.
వస్తుందా?
ఎడిట్ చేస్తే మంచిగా వస్తుంది.
సో చూస్తున్నారు కదా friends, morning ten o'clock అవుతుంది ఇప్పుడు. ఇక్కడైతే చాలామంది భక్తులు అయితే ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి భక్తులందరూ ఇక్కడికి వచ్చి అమ్మవారికి నైవేద్యాలు కానుకలు సమర్పించుకొని మంచిగా భోజనాలు వండుకొని తినేసి వెళ్తారనమాట. వీడియో అయితే ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Okay, bye.